రోజు మన సౌర కుటుంబంలోని నవగ్రహాలన్నీ సూర్యునికి అభిముఖంగా ఏకకాలంలో ఒకే వరుసలోనికి వచ్చి నిలిచినవి ఈ శుభగడియల్లో మనం బలమైన ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి ఆ నవగ్ రహాలు మనకు సహాయంగా ఉంటాయి హింసా ప్రవృత్తిని విడనాడి మనుషులందరూ సోదరభావంతో మెలగవలనన్న సందేశాన్నిస్తూ ఆకాశంలో దేవదుందుబలు మ్రోగిన రోజు ఇదే భూమ్యాకాశాలను ఒక్కటి చేస్తూ జలజలమని పుష్పవృష్టి కురిసిన రోజు ఇదే దేవదూతలు మనోహరమగు విమానమున దిగివచ్చి ఓ మానవులారా ఈ పరమ పవిత్రమైన ఈ మహాశివరాత్రి పర్వదినమున ఉపవాసము జాగరణమును పాటిస్తూ శివలింగాన్ని పూజిస్తూ జరిపిన పూజాఫల ప్రభావము వలన మీ పాపములు నశించుననీ మృగములను వధించకుండా ఉండవలనని పురాణాల్లో భగవానుని చేత ఒక గొప్ప అహింసాబోధకమైన కథ చెప్పబడింది ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము అందుకు ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పబడినది ఆ మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలని వెనుకనున్న మూడవ